నవ్వుకు కారణం ఒక గ్యాస్ ఉంటుంది తెలుసా? రండి తెలుసుకుందాం. దీన్నే నైట్రస్ ఆక్సైడ్ అని అంటారు. లాఫింగ్ గ్యాస్ లేదా నవ్వు పుట్టించే వాయువు అని అంటారు. ఇది కలర్లెస్ ఉంటుంది అండ్ ఇది స్వీట్ స్మెల్ వస్తుంది. దీన్ని మత్తు పదార్థంగా కూడా యూజ్ చేస్తారు. ఎప్పుడైతే మనం నైట్రస్ ఆక్సైడ్ని పీల్చుతామో మన బ్రెయిన్ డోపమైన్ అనే ఒక హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. అందువల్ల మనం చాలా ప్రశాంతంగా ఫీల్ అవుతాం. అందువల్ల నైట్రస్ ఆక్సైడ్ని ఫీల్ గుడ్ కెమికల్ అని కూడా అంటారు. ఇది ఎలా పనిచేస్తుంది అంటే, ఎప్పుడైతే మనం నైట్రస్ ఆక్సైడ్ని పీల్చుతామో అది ముక్కు ద్వారా మన లంగ్స్లోకి చేరి బ్లడ్ స్ట్రీమ్ ద్వారా అబ్జర్వ్ చేసుకొని బ్రెయిన్ లోపల ఉండే న్యూరో ట్రాన్స్మిటర్తోని ట్రా ఇంటరాక్షన్ అవుతుంది. అప్పుడు మన బ్రెయిన్ అనేది ఒక కెమికల్ మెసేజ్ని పంపిస్తుంది. ఆ కెమికల్ మెసేజ్ డోపమైన్ అనే హార్మోన్. అందువల్ల మనం దీన్ని తీసుకున్నప్పుడు హ్యాపీగా పీస్ఫుల్గా ఫీల్ అవుతాం. డెంటిస్టులు ఎక్కువగా యూజ్ చేస్తారు. ఎలా అంటే, ఏదైనా పెయిన్ఫుల్ ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు మనకి ఈ నైట్రస్ ఆక్సైడ్ని ముక్కు ద్వారా ఇస్తారు. అలా ఇచ్చినప్పుడు మనకు నొప్పిని తెలియజేసే నరాలని నైట్రస్ ఆక్సైడ్ అనేది బ్లాక్ చేస్తుంది. అందువల్ల మనం నొప్పిని ఫీల్ కాం. డెంటిస్టులు మాత్రం దీన్ని బ్యాలెన్స్ చేసి మనకి ఇస్తారు. కాబట్టి ఇది సేఫ్. ఎక్కువ తీసుకోవడం వల్ల కన్ఫ్యూజ్ అవుతాము, ఒక్కోసారి హైపోక్సియా వచ్చే అవకాశం ఉంటుంది అండ్ బ్రెయిన్ డెడ్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.